బాహుబలి లాంటి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ తర్వాత Prabhas నుంచి వచ్చిన సినిమా సాహో. ఈ సినిమా పైన బాక్స్ ఆఫీస్ దగ్గర ఏ రేంజ్ లో అంచనాలు ఉన్నాయంటే, బాహుబలి 2 సినిమా రిలీజ్ అయిన రోజు బాక్స్ ఆఫీస్ ఎలా ఉండేదో పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర అన్ని భాషల్లో సాహో సినిమాకి కూడా అదే రేంజ్ లో హైప్ అయితే ఉంది. ఇలా బీభత్సమైన హైప్ తో రిలీజ్ అయిన ఈ సినిమాని మన తెలుగు ఆడియన్స్ అయితే రిజెక్ట్ చేశారు. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర సాహో సినిమాకి ప్రీమియర్ షోల నుంచే డిజాస్టర్ టాక్ వచ్చేసింది. ఒక్క హిందీ లాంగ్వేజ్ లో మాత్రం ఈ సినిమాకి ఎబో యావరేజ్ టాక్ రాగా, యుఎస్ఏ నుంచి రెండు తెలుగు రాష్ట్రాల బాక్స్ ఆఫీస్ వరకు సినిమా అభిమానులు అయితే ఈ సినిమాని రిజెక్ట్ చేశారు. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర సాహో సినిమా తెలుగు లాంగ్వేజ్ లో 112 కోట్ల షేర్ నైతే సాధించింది. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాని ఆల్మోస్ట్ ఇంకా ఎక్కువ లాంగ్వేజ్ లోనే రిలీజ్ చేశారు. భారీ అంచనాలతో రిలీజ్ అయిన ఈ సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 82 కోట్ల షేర్ ని సాధించగా, ఓవర్సీస్ మరియు మిగిలిన స్టేట్స్ అన్నిటిలో ఒక్క తెలుగు లాంగ్వేజ్ 112 కోట్ల షేర్ రాగా, ఆల్మోస్ట్ ఒక్క తెలుగు లాంగ్వేజ్ లోనే 190 కోట్ల గ్రాస్ కలెక్షన్లు అయితే వచ్చాయి. బాక్స్ ఆఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఎక్కువగా ఉండటంతో ఈ సినిమా అయితే ఫ్లాప్ అయింది. ఇంకా రీసెంట్ గా గురూజీ మరియు Mahesh babu కాంబినేషన్ లో వచ్చిన సినిమా గుంటూరు కారం. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ అంచనాలతో రిలీజ్ అయిన ఈ సినిమాకి కూడా యుఎస్ఏ ప్రీమియర్ షోల నుంచే దారుణంగా నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో సూపర్ స్టార్ Mahesh babuకి ఉన్న క్రేజ్ వల్ల గుంటూరు కారం సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ అయింది. సాహో సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 83 కోట్ల షేర్ ని సాధిస్తే, గుంటూరు కారం సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు 93 కోట్లకు పైగా షేర్ ని సాధించింది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా సాహో సినిమా రికార్డుల్ని బ్రేక్ చేయడమే కాకుండా చాలా ఏరియాల్లో సాహో సినిమా రికార్డుల కన్నా డబుల్ మార్జిన్ తో సరికొత్త రికార్డులు నమోదు చేసింది. సూపర్ స్టార్ Mahesh babuకి మాస్ ఆడియన్స్ లోనే కాకుండా ఫ్యామిలీ ఆడియన్స్ లో కూడా బీభత్సమైన క్రేజ్ ఉండటంతో బాక్స్ ఆఫీస్ దగ్గర గుంటూరు కారం సినిమాకి టాక్ తో సంబంధం లేకుండా దిమ్మ తిరిగే రేంజ్ లో కలెక్షన్లు అయితే వచ్చేసాయి. చాలా ఏరియాల్లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకుని సూపర్ హిట్ అయితే అయింది. సాహో సినిమా పాన్ ఇండియా సినిమా అయినప్పటికీ ఆ సినిమా రికార్డుల్ని కూడా బ్రేక్ చేసి బాక్స్ ఆఫీస్ దగ్గర మరో రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. సాహో మరియు గుంటూరు కారం సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ మరియు ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.